చంద్రబాబు నాయుడు ఆలోచన కానీ పాలకుల ఆలోచన ఏ విధంగా ఉంది అంటే అధికారుల మీద నెపం నెట్టడం, జిల్లా కలెక్టర్ల మీద నెపం నెట్టడం, హౌసింగ్ వాళ్ళ మీద నెపం నెట్టడం, వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడడం తప్ప, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం తప్ప ఎక్కడన్నా చిత్తశుద్ధితో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి నీళ్ల నిర్మాణంలో పనిచేశాడా? మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్ళు నేను ఇచ్చాను అని చెప్పి చెప్తున్నావు. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఇళ్ళు అన్నారు. మోడల్ పాపం కీలు తయారు చేశారు పెద్ద పెద్దవి, అవి చేసుకెళ్ళి ఇళ్ల ముందు నిలబడి ఇచ్చారు. అవి ఏం చేసుకోవాలో ఆ ఇళ్ళ వాళ్ళకి అర్థం కాలే. కొంతమంది అయితే చెప్పారు, అయ్యా మేము ఇంట్లో చేరు ఆరు నెలలు అయింది, మేము ఇంట్లో చేరు సంవత్సరం అయింది, ఈ రోజు ఏదో మా ఎమ్మెల్యే వచ్చి అందరిని ఫోటోగ్రాఫర్ తీసుకుని ఇది ఇచ్చాడు, ఏం చేయాలో తెలుసుకోవడం లేదని చెప్పి చెప్పిన ఆ తాళం ఏం చేసుకోవాలో అర్థం కాలే. పాపం ఎప్పుడో ఉన్నటువంటి ఇంటికి తీసుకొస్తే ఒక తాళం ఇంటి ముందు ఇచ్చి మేము వీళ్ళన్నీ పూర్తి చేశామని చెప్పి చెప్పి అంటే ఎంత నీచమైనటువంటి పరిస్థితిలో ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని నీకు అభివృద్ధి చేతగాక, ఇళ్ల నిర్మాణాన్ని గురించి ఆలోచన లేక, దానికి ముందుకు వెళ్ళలేక, నిధులు ఇవ్వలేక, పేదవాడిని గురించి ఆలోచన చేయలేక, జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడిని గురించి ఆలోచన చేసి ఇల్లు ఇస్తే ఆ ఇల్లు నీ ఖాతాలు వేసుకునేటువంటి నీచ స్థితికి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దిగజారిపోతాడా అంటే ముఖ్యమంత్రి దగ్గర వచ్చినటువంటి ఆదేశాలతోనే కదా కింద స్థాయి వాళ్ళు కాకిలెక్కలు కట్టి ఇన్ని ఇళ్ళు అన్ని ఇళ్ళు అని చెప్పి చెప్పి మళ్ళా మార్చిలో ఐదు లక్షలు ఇల్లు అంట. కొంత ఇళ్ళు పూర్తయ్యాయి, కొన్ని పూర్తి దశలో ఉన్నాయి. వాటికి ఏదన్నా ఐదు వేలు పదివేలు బిల్లు పెండింగ్ ఉంటే ఆ ఐదు వేలు పదివేలు బిల్లు నువ్వు వేసి నేను ఇల్లు కట్టాను, మొత్తం లక్ష ఎనభై వేల రూపాయలకు నేనే ఇల్లు కట్టానని నువ్వు ప్రచారం చేసుకుంటావా?